అందంగా ఉంటేనే ఆదరిస్తారా? విక్టరీ కన్నా మేకప్కే క్రేజ్ ఎక్కువ. అమ్మాయి గెలిస్తే కాసుల వర్షం, అబ్బాయి గెలిస్తే ప్రశంసలతో సరా? కిదాంబి శ్రీకాంత్ సాధించిన వరుస విజయాలకు తగిన రీతిలో ప్రభుత్వాలు, క్రీడా సంఘాలు, రాజకీయ నేతలు స్పందించారా? సానియా, పివి సింధు స్థాయిలో కిదాంబికి గుర్తింపు, నజరానాలు లభించాయా? గ్లామర్కే ప్రాధాన్యమున్న శ్రీకాంత్ ఆవేదన వెనక నిజమెంత?
టెన్నిస్ స్టార్ సానియా మీర్జా టోర్నీలో విజయాలు సాధిస్తే పోటీలు పడి మరీ అభినందించారు. ప్రభుత్వాలు, క్రీడా సంఘాలు మొదలు రాజకీయ నేతలు, వ్యాపార ప్రముఖులు భారీ నజరానాలతో ముందుకొచ్చారు. యాడ్ కంపెనీలు క్యూ కట్టాయి. సైనా నెహ్వాల్, పివి సింధు వంటి వారు టోర్నీలో, ఒలింపిక్ గేమ్స్ లో గ్రాండ్ విక్టరీలు సాధిస్తే నీరాజనం పట్టారు. పోటాపోటీగా ప్రభుత్వాలు భారీ నగదు బహుమతులతో పాటు భూములు, ప్రభుత్వ ఉన్నతాధికార హోదాలు ఇచ్చి గౌరవించాయి. కార్పొరేట్ కంపెనీలు బిగ్ ఆఫర్లతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. మరి అదే స్థాయి విజయాలు సాధిస్తున్న పురుష ప్లేయర్ల విషయానికి వచ్చేసరికి సీన్ రివర్స్ లో ఉంది. ఏదో అభినందించకపోతే బాగోదన్నట్లుగా ప్రశంసించి మమా అనిపిస్తుంటారు. ప్రభుత్వాలు కూడా పెద్దగా స్పందించవు. భూములు, భారీ నజరానాలు ప్రకటించరు. ఏ ప్రముఖులు కూడా కార్లు బహుమతిగా ఇచ్చేందుకు ముందుకు రారు. ఇండియన్ బ్యాడ్మింటన్ సంచలనం, తెలుగు తేజం కిదాంబి శ్రీకాంత్ విషయంలో కూడా అదే జరుగుతోంది. సాధించిన విజయాలేవి ఆషామాషీ విక్టరీలు కాదు, కానీ గుర్తించే విషయంలో తేడా, అదే గ్లామర్. అవును, ఇప్పుడు ఏ రంగంలో అయినా గ్లామర్కే ప్రాధాన్యం. ముఖ్యంగా క్రీడా రంగంలో ఇది కాస్త ఎక్కువే. అమ్మాయిలకున్న క్రేజ్ అబ్బాయిల విజయాలకు దక్కటం లేదు. ఈ విషయాన్నే కిదాంబి శ్రీకాంత్ ప్రశ్నించాడు. క్రికెటర్లలో కోహ్లీ, ధోని వంటి వారికున్న గ్లామర్ క్రేజ్ అంతా ఇంతా కాదు. టెన్నిస్ లో సానియా, మానియా అంతా ఇంతా కాదు. బ్యాడ్మింటన్ లో పివి సింధు చరిష్మా ఆమెకు ఎసెట్. ఇలా క్రీడాకారులను, వారి విజయాల్ని గ్లామర్ డామినేట్ చేస్తోంది. ప్రజలు, ప్రభుత్వాలు, నేతలు, వ్యాపార ప్రముఖులు, కార్పొరేట్ కంపెనీలు కూడా గ్లామర్ వెంటే పరిగెడుతున్నాయి. వారికి ఎక్కడలేని ప్రాధాన్యం ఇస్తున్నాయి. వారిని ప్రోత్సహించడం మంచిదే అయినా మిగతా క్రీడాకారుల విషయంలోనూ విజయాలకు సమాన గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది.